మరియా కొరీనా మచాడోకు నోబెల్ శాంతి బహుమతి దక్కింది. ప్రజా హక్కుల కోసం పోరాడారు మరియా. వెనిజులా విపక్ష నేత మరియా కొరీనా మచాడో నార్వేలోని ఓస్లోలో పీస్ ప్రైజ్ అనౌన్స్ చేసింది నోబెల్ ట్రస్ట్. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కు నోబెల్ శాంతి బహుమతి దక్కలేదు. వెనిజులాలో శాంతి స్థాపనకు మరియా కొరీనా పాటుపడ్డారని, నియంతృత్వం నుంచి ప్రజాస్వామ్య పునరుద్ధరణకు కృషి చేశారని, ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా ఓటేసేలా కృషి చేశారన్నారు నోబెల్ ట్రస్ట్. వెనిజులా ప్రజల హక్కుల కోసం అవిశ్రాంత పోరాటం చేసినందుకు గాను మచాడోకు ఈ పురస్కారం ఇస్తున్నట్లు నోబెల్ కమిటీ తెలిపింది. నియంతృత్వం నుంచి ప్రజాస్వామ్య సాధన కోసం శాంతి మార్గంలో ఆమె విశేష కృషి చేశారని చెప్పింది. ఈ క్రమంలో మచాడో ఎన్నో బెదిరింపులు ఎదుర్కొన్నారని, గతేడాది కాలంగా అజ్ఞాతంలో జీవించాల్సి వచ్చిందని చెప్పారు. ప్రస్తుతం ఆమె వెనిజులా పార్లమెంట్ సభ్యురాలిగా, దేశ విపక్ష నేతగా కొనసాగుతున్నారు. వెనిజులా సైనికీకరణను తీవ్రంగా వ్యతిరేకించిన ఆమె శాంతియుత మార్గంలో ప్రజాస్వామ్యం కోసం కృషి చేసి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారని నోబెల్ కమిటీ వెల్లడించింది. అయితే ఈ అత్యున్నత పురస్కారం కోసం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ ఫలితం దక్కలేదు. భారత్ పాక్ యుద్ధంతో పాటు అర్మేనియా అజర్బైజాన్ యుద్ధం, ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం, ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం, కాంబోడియా థాయిలాండ్ యుద్ధం, సెర్బియా కొసోవో యుద్ధం, ఈజిప్ట్ ఇథియోపియా యుద్ధం, రువాండా కాంగో యుద్ధాలను ఒంటి చేత్తో ఆపానని చెప్పుకున్నారు ట్రంప్. నోబెల్ శాంతి బహుమతికి అంతకు మించిన అర్హత ఏంటి అంటూ పలుమార్లు ప్రశ్నించారు. అయినా ట్రంప్ వాదనను పట్టించుకోలేదు నోబెల్ ట్రస్ట్. ప్రజాస్వామ్య హక్కుల కోసం పోరాడినందుకు గాను వెనిజులా విపక్ష నేత మరియా కొరీనాకు ఈ అత్యున్నత పురస్కారాన్ని ప్రకటించింది. మరియా కొరీనా మచాడోకు నోబెల్ శాంతి బహుమతి వరించింది. ప్రజా హక్కుల కోసం పోరాడారు మరియా. వెనిజులా విపక్ష నేతగా ఉన్నారు మరియా కొరీనా మచాడో. నార్వేలోని ఓస్లోలో పీస్ ప్రైజ్ అనౌన్స్ చేసింది నోబెల్ ట్రస్ట్. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కు నోబెల్ శాంతి బహుమతి దక్కలేదు. ఇక వెనిజులాలో శాంతి స్థాపనకు మరియా కొరీనా పాటుపడ్డారు. నియంతృత్వం నుంచి ప్రజాస్వామ్య పునరుద్ధరణకు కృషి చేశారు. ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా ఓటేసేలా కృషి చేశారు. వెనిజులా ప్రజల హక్కుల కోసం అవిశ్రాంతంగా పోరాటం చేసినందుకు గాను మచాడోకు ఈ పురస్కారం ఇస్తున్నట్లు నోబెల్ కమిటీ తెలిపింది. నియంతృత్వం నుంచి ప్రజాస్వామ్య సాధన కోసం శాంతి మార్గంలో ఆమె విశేష కృషి చేశారని చెప్పింది.
ఈ క్రమంలో మచాడో ఎన్నో బెదిరింపులు ఎదుర్కొన్నారని, గతేడాది కాలంగా అజ్ఞాతంలో జీవించాల్సి వచ్చిందని చెప్పారు. ప్రస్తుతం ఆమె వెనిజులా పార్లమెంట్ సభ్యురాలిగా, దేశ విపక్ష నేతగా కొనసాగుతున్నారు. వెనిజులా సైనికీకరణను తీవ్రంగా వ్యతిరేకించిన ఆమె శాంతియుత మార్గంలో ప్రజాస్వామ్యం కోసం కృషి చేసి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారని నోబెల్ కమిటీ వెల్లడించింది. అయితే ఈ అత్యున్నత పురస్కారం కోసం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ ఫలితం మాత్రం దక్కలేదు. భారత్ పాక్ యుద్ధంతో పాటు అర్మేనియా అజర్బైజాన్ యుద్ధం, ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం, ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం, కాంబోడియా థాయిలాండ్ యుద్ధం, సెర్బియా కొసోవో యుద్ధం, ఈజిప్ట్ ఇథియోపియా యుద్ధం, రువాండా కాంగో యుద్ధాలను ఒంటి చేత్తో ఆపానని చెప్పుకుంటారు ట్రంప్. నోబెల్ శాంతి బహుమతికి అంతకు మించిన అర్హత ఏంటి అంటూ పలుమార్లు ప్రశ్నించారు. అయినా ట్రంప్ వాదనను పట్టించుకోలేదు నోబెల్ ట్రస్ట్. ప్రజాస్వామ్య హక్కుల కోసం పోరాడినందుకు గాను వెనిజులా విపక్ష నేత మరియా కొరీనాకు ఈ అత్యున్నత పురస్కారాన్ని ప్రకటించింది.